నువ్వు ఎప్పుడూ ఈశ్వరుడితో అనుసంధానం అయిపోతూనే ఉంటున్నావు. పూజ ఒకసారి ఛార్జింగ్ అంతే, దాని ముందు కూర్చుంటున్నావు. ఎందుకని? గృహస్థాశ్రమంలో ఉన్నావు కనుక విడిచిపెట్టకూడదు కనుక, అంతే తప్పించి ఆ స్థాయికి ఎదగడానికి పూజ. అప్పుడేమవుతుంది? నువ్వు ఏం చెయ్యి స్మరణం. ఈ స్మరణకి హద్దు ఎక్కడుందండి? మీకు ఈశ్వరుడి పట్ల భక్తి ప్రబలిపోయింది అనుకోండి. మీకు సభాముఖంగా నేను ఈ మాట చెప్పాను అని మీరు అనుకోకండి. నేను మీకు ఒక్క ఉదాహరణ చెప్తాను. మార్కండేయుడి తండ్రి మృకండు మహర్షి. దీన్ని పరమభక్తితో మాత్రమే అర్థం చేసుకోండి. నేను వేరొక ప్రయోజనానికో వేరొక చెత్త మాట మాట్లాడడానికో నేను ఈ విషయం ప్రస్తావన చేయట్లేదు. మృకండు మహర్షి భార్యతో సంగమం చేస్తున్నాడు. సంగమం చేస్తుండగా భార్యా సంగమం జరుగుతోంది. జరుగుతున్నప్పుడు తనలో ఉన్నటువంటి 72,000 నాడులు తృప్తిని పొందాయి. తృప్తిని పొందితే పురుషుని యొక్క వీర్యము స్ఖలనమైంది. స్ఖలనమై మృకండు మహర్షిలోంచి మృకండుని యొక్క భార్యలోకి వెడుతోంది. వెడుతున్నప్పుడు మృకండ మహర్షి చేసిన విషయం ఏమిటో తెలుసా అండి? ఈశ్వర, మూత్రనాళము గుండా మూత్రము పోతుంటే అదే మూత్రనాళము గుండా నా వంశోద్ధారకుడైనటువంటి కుమారుడు జన్మించడానికి అవసరమైన రీతిలో నా శరీరము నిండా నిండి నిబిడీకృతమైన తేజస్సునంతటినీ తీసి సర్వావయవముల నుండి కదిపి, హృదయస్థానము నుండి కూడా కదిపి, లేకపోతే కొడుకు పుట్టడు, హృదయస్థానము నుండి కూడా కలిపి ఆ తేజస్సుని అదే మూత్రనాళము గుండా నా భార్యలోకి ప్రవేశపెడుతున్నావు. ఇది కదా ఈశ్వరా నీ దక్షత అని ప్రార్థన చేశాడు. పరమభక్తుడైనటువంటి మార్కండేయుడు జన్మించాడు. స్మరణ మనకు హద్దు ఎక్కడుంది నాకు చెప్పండి ఇప్పుడు. అప్పుడు కూడా స్మరించాడు మార్కండేయుడి తండ్రి మృకండు మహర్షి. ఇది స్మరణం. అందుకే స్మరణమునకు ప్రహ్లాదుడిని చెప్పాడు. పానీయంబులు త్రాగుతున్ కుడుచుతున్ భాషించుతున్ హాసలీలా నిద్రాదులు చేయుతున్ తిరుగుతున్ లక్షించుతున్ సంతత శ్రీనారాయణ పాద పద్మజుబళీ చింతామృతాస్వాద సంధానుండై సురారిసుతుడు. ఆయన మరిచిపోయాడు ప్రపంచాన్నంతటినీ. ఎప్పుడు మంచినీళ్లు తాగుతుండేవాడు. ఆహాహా తండ్రి, ఎక్కడివయా ఈ నీళ్లు? సంజీవనం సమస్తస్యా జగత సలిలాత్మికా భవయిత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః అంటుంది లింగపురాణం. ఈశ్వరుడు నీటి రూపమై ఉన్నాడు. ఈశ్వరుడు ఇక్కడ దాహ రూపంలో వాయు రూపంలో ఉన్నాడు. దాహ రూపంలో ఉండి నీళ్లు తాగరా అని చెప్పాడు. నీటి రూపంగా ఆయనే వచ్చాడు. తాగే శక్తిగా ఆయనే మారాడు. ఈ నీళ్లు లోపలికెళ్ళి దాహాన్ని తీర్చిన వాడిగా శరీరాన్ని నిలబెట్టిన వాడు వాడయ్యాడు. బయట ఉష్ణోగ్రతకి సరిపోయేటట్టు చెమట రూపంలో రేడియేషన్ వాడు చేస్తున్నాడు. ఘన పదార్థానికి తగిన ద్రవం పడకపోతే వెక్కిళ్లుగా వాడు వస్తున్నాడు. నీళ్లు సరిపోయాయని చెప్పడానికి వెక్కిళ్లు వాడు ఆపుతున్నాడు. ఈశ్వర, ఏమి ప్రజ్ఞ అనేది! వెక్కిళ్ళు వస్తే నీకు ఈశ్వరుడు గుర్తొస్తున్నాడు, నీళ్లు తాగితే గుర్తొస్తున్నాడు. అన్నపు ముద్ద నములుతూ ఉంటే ఏమి నాట్యమయ్యా తండ్రి, నటరాజతత్వాన్ని నేను ఎక్కడ దర్శనం చేయాలి? ఎక్కడో చూడక్కర్లేదు నటరాజుని, నా తండ్రి నటరాజు ఇక్కడున్నాడు. 32 పళ్ల మధ్యలో నాలుక కదులుతుంటే నాలుకని పళ్ళు ఎప్పుడు నొక్కకుండా ముద్దని ఎలా తొయ్యాలో అలా తోస్తుంటే, అవి నవ్వులుతుంటే, నేనేదో ఆలోచిస్తుంటే, నవలవలసినంత నవలబడిందన్న తరువాత అది జిగురుగా ఉండకపోతే జారదు కనుక నా నోటిలో లాలాజనాన్ని పుట్టించి ఆ ఉమ్మితో ముద్దని కలిపి జిగురుతో కూడిన ముద్దగా చేసి కంఠంలోంచి జారిపోయి లోపలికి వెళ్ళిపోయేటట్టు చేసి, ఆ కంఠంలోంచి ఒకవేళ పడిశం బట్టి ముక్కులు మూసుకుపోతే ఊపిరి కూడా వెళ్ళేటట్టు చేసి ఎమర్జెన్సీ ఎంట్రన్స్ ఎమర్జెన్సీ ఎగ్జిట్ గా మార్చి, ఏమి విశ్వ నిర్మాణ దక్షత తండ్రి నీది. నేనా ఉమ్మి సృష్టించిన వాణ్ణి? అన్నం తింటున్నప్పుడు ఉమ్మి సృష్టించిన వాడు వాడు. నేను ఏది కనబడితే అది తినేస్తే అది కడుపులోకి చేరిన తరువాత సూక్ష్మక్రిముల్ని చంపడానికి లోపల ఉన్న కాలేయంలోంచి పిత్తాశయంలోంచి రకరకాల రసాయనాల్ని సృష్టించి క్రిములను చంపి కవ్వంతో తిప్పి ఆహారాన్ని పచనం చేసి శుద్ధమైన పదార్థాన్ని నెత్తుట్లోకి పంపి పనికి మాలినటువంటి చెత్తనంతటి నువ్వు ప్రతి అరగంటకి తింటున్నా వాడు మాత్రం చెత్తంతా పోగేసి ఓ చోట పెట్టి చీకటి పడ్డాక నిప్పెట్టినట్టు తెల్లవారగానే మళ్ళీ వీడు పనిలోకి పోతాడు, ఎప్పుడో వచ్చే ఇబ్బందిని తెల్లవారేటప్పటికీ నీకు నొప్పి లేకుండా చెత్తనంతటి పైకి తోస్తున్నవాడు పరమాత్మ. వాడు ఆ ఉపకారం చేయకపోతే మనకి బతుకెక్కడుందండి? అంత దుర్గంధభూయిష్టమైనటువంటి పదార్థం లోపలుంటే దుర్గంధం బయటికి రాకుండా శాసనం చేస్తున్నవాడు పరమాత్మ. వాడికి కృతజ్ఞత ఉండదు నీకు. అందుకని ఇప్పుడు ఏమైంది? స్మరణం. ఇప్పుడు నీకు భగవంతుణ్ణి స్మరించడానికి ఏం ఉండాలి ఆధారం? పూజామందిరంలో కూర్చుంటే నీకు గుర్తొస్తాడా? మడిబట్ట కట్టుకుంటే పరమేశ్వరుడు గుర్తొస్తాడా? నువ్వు విభూతి పెట్టుకుంటేనే నీకు ఈశ్వరుడు గుర్తొస్తాడా? నువ్వు బొట్టెట్టుకుంటేనే నీకు పరమాత్మ గుర్తొస్తాడా? అలా అయితే నీ జన్మలో నువ్వు పూజామందిరంలో తప్ప ఎక్కడా ఉండకూడదు. నువ్వు మిగిలింది ఎక్కడున్నా నీకు అనవసరమే. అదే భక్తి అంటే, అదే ఈశ్వరానుసంధానం అంటే. ఈ ప్రశ్న నేను వెయ్యలేదు, రామకృష్ణ పరమహంస వేశారు. ఒకడు వచ్చి మాట్లాడాడు, ఒక గృహస్థు, స్త్రీలు పాడు చేసేస్తారండి అన్నాడు. ఆ మాట నువ్వు అనకన్నాడు రామకృష్ణ పరమహంస. స్త్రీ ఆదిశక్తి, నువ్వు చూడగలిగినట్టు చూస్తే జగన్మాత నీ ఇంట నర్తిస్తోందన్నాడు. నీ ఇంట నీ కూతురు నమ్మా, నువ్వు నా బాలాస్వరూపానివమ్మా అని నువ్వు అనగలిగితే నీ ఆడపిల్ల నీ ఇంట్లో బాలాస్వరూపంగా నడయాడుతోంది. చూడగలిగిన దృష్టికోణం లేకపోతే నీకు ఏదీ పూజా వస్తువు కాదు. చూడగలిగిన కన్నుంటే నీకు ప్రతి క్షణం ఈశ్వర దర్శనమే అవుతోంది. అప్పుడు పూజా మందిరంతో అస్తమానం పట్టుకు వేలాడవలసిన అవసరం నీకేముంది? అంటే నేను పూజా మందిరాలకి తాళాలేయమని నేను చెప్పట్లేదు మహాప్రభు. స్మరణము భక్తి అని వ్యాసుడు చెప్పడానికి కారణం అది. అందుకని శ్రవణం కీర్తనం విష్ణోహ స్మరణం పాదసేవనం, పాదములను సేవించు.